మాతృదేవోభవ నేను మీ శ్రీధర్ నా నెంబర్ నైన్ టూ నైన్ ఫైవ్ నైన్ జీరో నైన్ ఎయిట్ వన్ నైన్ ఇప్పుడు మనము కుజుని యొక్క సంచారం గురించి గోచార ఫలితం ఎట్లా ఉంటుందో తెలుసుకునే ప్రయత్నిద్దాం మూడో తారీఖున అంటే ఈ రోజునే ఈ రోజున మిథున రాశి నుండి కర్కాటక రాశిలోనికి కుజుని యొక్క సంచారం జరుగుతున్నది కాబట్టి ఇక్కడ కొంతకాలం అంటే ఏడో తారీఖు ఆరో నెల రెండు వేల ఇరవై ఐదు వరకు ఇక్కడ సింహరా సింహరాశిలో ప్రవేశిస్తూ ఉన్నారు అంటే ఆరో తారీఖు ఆరో నెల రెండు వేల ఇరవై నాలుగు వరకు ఇక్కడ కుజుడు ఉండడం జరుగుతుంది అయితే ఈ కర్కాటక రాశిలో సంచారం వలన ఏ ఏ రాశులు వారికి ఏ ఏ ఫలితాలు ఉంటాయి కుజుని యొక్క సంచారం వల్ల అనేటటువంటిది మనం సశాస్త్రీయమైన పద్ధతిలో తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాము దీంట్లో అతిశయక్తులు ఏమీ ఉండబడ్డి నా పైత్యం కానీ నా కవిత్వం కానీ నా ఆలోచనలు కానీ దేనికి మీకు ఇందులో చూపించడం జరగదు యథార్థం ఎంతవరకు ఉందో అంతవరకు చెప్పచ్చు అలా అని చెప్పి మిమ్మల్ని భయభ్రాంతులు చేసేసి డబ్బులు ఖర్చు పెట్టించే ప్రయత్నం ఉండదు దీనివల్ల శాస్త్రం ఎంతవరకు చెప్పింది అంతవరకు చెప్పటమే జరుగుతుంది అయితే ఇక్కడ గోచార ఫలితాలు ఎప్పుడు కూడా ఏ విధంగా ఉంటాయి అంటే ఏ రాశిలో సంచారం చేస్తున్నారో ఆ రాశిలో సంచారం చేసేటప్పుడు ఏ విధమైన ఫలితాలు ఉంటాయి అనేటటువంటిది ఉంటుంది నెక్స్ట్ చాలామంది దీన్ని ఉటంకించటం లేదు మన జ్యోతిష్య మిత్రులు వారికి అందుచేత ఆ విషయాన్ని కూడా మీకు నేను తెలియపరచాలని అనుకుంటున్నాను అందుచేత ఇక్కడ జన్మ రాశి నుంచి ఒకటి ఆరు పదకొండు స్థానాలలో కనుక ఈ యొక్క ఏ గ్రహం అయితే గురించి మనం చెప్పుకుంటున్నామో ఆ గ్రహం సంచారం చేస్తూ ఇప్పుడు మనం కుజి గ్రహం గురించి మనం చెప్పుకుంటున్నాం కుజుని యొక్క సంచారము మూడవ తారీఖు నాలుగవ నెల ఫిబ్రవరి ఏప్రిల్ రెండు వేల ఇరవై నుండి మనకి కుజుడు యొక్క సంచారము కర్కాటకంలో జరుగుతున్నది కాబట్టి కర్కాటక రాశి వారికి కుజుడు ఏ విధమైనటువంటి ఫలితములు ఇస్తాడు అనేటటువంటిది సశాస్త్రీ పద్ధతిలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం అది మనకి శాస్త్రం ఏం చెప్తున్నది అన్నట్టయితే కుజుడు జన్మంలో గనక ఉన్నట్టయితే జ్వరం చైవ భార్యా బంధు విరోధకృతు చంద్రరాశి భౌమే పీడితం అని చెప్పేసి శాస్త్రం చెప్తోంది కుజుడు గనక జన్మ రాశిలో ఉన్నట్టయితే దీని ఉన్నట్టయితే ఇక్కడ ఏం జరుగుతుంది అంటే జ్వరం జ్వరాలు వచ్చేటంటే జ్వరం అంటే జ్వరమే అంటే మనం తెలుసు కదా బీమా జ్వరం వచ్చేటట్టు అవకాశాలు ఉంటాయి ఇది మనం కోసేటప్పుడు కూరగాయలు కోసేటప్పుడు కావచ్చు లేకపోతే కత్తి అక్కడ పెట్టారు వాళ్ళు వదిలేసి పని చేసుకుని పోయారు అది ఏదో మనకి నడుస్తూ గబగబా తొందరలో వెళ్ళాం వల్ల కత్తితో గాయమయ్యే అవకాశం ఉంది లేదా మనం దుర్మార్గంగా ఉన్నాము లేదా ఆదరు వాడు దుర్మార్గంగా ఉన్నాడు తీసుకొచ్చి కత్తితో చంపేద్దామని ఎక్కడో గుడిసాడు అది మన అదృష్టం భావన పక్కన తగిలింది ప్రాణంతో ఉంటాం గాయమైతే అవుతుంది ఇలాంటి అవకాశం ఏదైనా జరిగే అవకాశం ఉంది కత్తితో మాత్రం మీకు వ్రణం అంటే దెబ్బ తగిలేటట్టు అవకాశం ఉన్నది అని చెప్పేసి మనకు చెప్తోంది అలాగే భార్యా బంధు విరోధకృతు భార్యా పిల్లలతోటి కుటుంబం అంటే పిల్లలు అంటే కుటుంబమే కదా ఆ కుటుంబంలో కలహాలన్నీ వచ్చేటట్టు అవకాశం ఉన్నది అని చెప్పేసి బంధు విరోధం బంధువులు కూడా విరోధం అవుతుంటారు మీరు ఎంతనో ఉపకారం చేయి తినేసి మండి మర్చిపోయి తిన్నది మర్చిపోయి మనకి వి విరోధాన్ని మిగులుస్తూ ఉంటారు ఈ విధమైనటువంటి చంద్ర రాశి గతం అంటే చంద్రుడు ఉండే రాశిలోనే అంటే ఇప్పుడు కుజుడు కర్కాటక రంగంలో గురించి చెప్పుకుంటున్నాం కాబట్టి కర్కాటకంలో చంద్రుడు ఉన్నట్టుగా భావించుకుంటేనే జన్మరాశి అవుతుంది కాబట్టి ఈ కర్కాటక రాశి వారికి కుజుడు ఈ విధమైనప్పుడు మనం చెప్పుకున్నటువంటి ఫలితాలన్నీ కలగజేస్తూ ఉన్నాడు ముఖ్యంగా కత్తితో గాయాలు మధ్య ఉన్న కదా జ్వరము మొత్తం మీద ఆరోగ్యానికి చాలా ఇబ్బందులు కలిగేటటువంటిది కుటుంబంలో పరిస్థితులు కూడా బాగా బాగా లేకపోవటము అనేటటువంటి పరిస్థితులన్నీ కూడా మనకి స్పష్టంగా అందించారు మహానుభావులు కాబట్టి వీరు చాలా జాగ్రత్తగా ఉండండి రోజు నవగ్రహ జపాన్ని చేసుకోండి అదే శ్లోకాలను చదువుకోండి ఇంకా వీలైతే రోజు నవగ్రహ చుట్టాలు నవగ్రహాల చుట్టూ తిరగండి తిరిగినట్టయితే అక్కడ మీకు ఆ నవగ్రహాలలో దగ్గరే ఒక బోర్డు మీద రాసి ఎవరో మహానుభావుడు పెట్టుంటారు అందరికీ ఈ శ్లోకాలు వస్తాయో లేదో అని మీకు నోటుకు వస్తే లేదు లేకపోతే అక్కడికి వెళ్ళినప్పుడు ఆ మూడో శ్లోకం పైనుంచి మూడో శ్లోకం చదువుకోండి అక్కడ మీకు గుర్తు కోసం చెప్తున్నా మీరు కూడా తూర్పుగానే కనుక నిలబడి ఉన్నట్టయితే రైట్ సైడ్లో మధ్యది కుడి చేతి పక్కన ఉన్నటువంటి మూడు ఉంటాయి మధ్యలో మూడు ఉంటాయి చేతి పక్క మూడు ఉంటాయి ఈ పుడి చేతి పక్కన ఉన్న మూడిట్లో మధ్యది పైది కాదు పై చంద్రుడు అవుతాడు కింద రాహు అవుతాడు ఆ మధ్యలో ఉన్నటువంటి ఆయన కుజుడు కాబట్టి ఆ కుజుడికి చేయండి మీరు ఇంకా వీలైతే నవధాన్యాలు ఒక కేజీ కేజీన్నర తీసుకోండి అన్ని గ్రహాలతో పాదాల చుట్టూ వేస్తూ ఉండండి ముఖ్యంగా ఈ కుజుడి యొక్క ప్రభావం కాబట్టి చెప్పుకున్నాం కాబట్టి అలా లేకపోతే కనీసం కందులైన ఒక పావు కేజీ తీసుకోండి వెళ్ళేటప్పుడు ఈ మాత్రం తీసుకెళ్ళండి ఒక స్పూన్ తీసుకెళ్ళండి చుట్టూ తిప్పేటప్పుడు ఆయన పాద దగ్గర ఆ కందులు వేసేసేయండి చేసినట్టయితే ఆ దోషం పోతుంది ఇంకా ఇంకా మీకు ఎక్కువగా చాలా దెబ్బలు అవి తవ్వుతాయి అంటున్నారు కాబట్టి మీరేం చేస్తారంటే ఒక కేజీ కందిపప్పు ఒక యాభై గ్రాములు కందులు ఎందుకంటే అసలు యాక్చువల్గా ఇవ్వాల్సింది కందులే కానీ ఆ రంగు కుజుడికి సంబంధించిన రంగు కందుల్లో ఉంది కానీ కందిపప్పులో లేదు రంగే మారిపోతుంది అక్కడ పసుపుపచ్చ రంగు వచ్చేస్తుంది అది గురుడికి సంబంధించినటువంటి రంగుగా మారిపోతుంది కానీ మీరు కందులుగా ఇస్తే ఆ పంతులుగానే దాన్ని తినడగాక తినడు ఎవరి దగ్గర పప్పు చేసుకునే ఉండదు తిరిగే తిరగలనేవి ఏనాడు పోయినాయి అందుచేత దాన్ని ఏ విధంగానూ తినలేడు దానికి ఏం చేస్తాడు నానబెట్టి ఈ ఆవుకో పెట్టడమో లేకపోతే మరి ఏదో సంథింగ్ ఏదో చేస్తాడు కానీ తినలేడు కందులుగా కాబట్టి ఒక కేజీ కందిపప్పు ఇవ్వండి దాంతో పాటు యాభై గ్రాములు వంద గ్రాములు కందులు కూడా తీసుకోండి ఈ రెండు కలిపి ఒక ఎర్రటి బట్టలో కట్టేసి ఒక జాకెట్ తీసుకు తీసుకోండి అందులో ఆ ఎర్రటి బట్టలో ఆ కట్టేసి ఆయనకి దానం ఇచ్చేసే యాభై వందో ఏదో దక్షిణిచ్చి దక్షిణ లేకుండా మాత్రమే ఒకండి అది ఎందుకంటే దాన సాద్గుణ్యం కావాలి అంటే దానం యొక్క ఫలం కావాలి అంటే దక్షిణ కూడా ఇవ్వవలసిందే దాన సాద్గుణ్యార్థం అని చెప్పేసి మనం ఎంతో మన శక్తి మేరకు ద దానాన్ని ధనాన్ని కూడా ఇచ్చి పంపించేసేయండి ఆ దోషం మిగిపోతుంది ఆ సంకల్పం మాత్రం చక్కగా చెప్పించుకోండి పంతులందరికీ తెలుసు అందుచేత పెద్ద బాధ ఏమీ లేదు